ఈ దేహమనే రథంలో రెండు కనుబొమ్మల మధ్య భ్రుకుటి స్థానంలో ప్రకాశించే దివ్య జ్యోతిర్బిందు స్వరూపాన్ని, ప్రకాశమయమైన దివ్య స్వరూపాన్ని, నేనాత్మను, శక్తి స్వరూపాన్ని, ప్రేమ స్వరూపాన్ని, ఆనంద స్వరూపాన్ని, మనస్సు, బుద్ధి, సంస్కారానికి యజమానిని, నేనాత్మను, స్వరాజ్యాధికారిని. ఇప్పుడు నా మనస్సు చాలా ప్రశాంతంగా, ఆనందంగా బాబా ఇచ్చినటువంటి వరదానాల స్థితిలో శక్తిశాలిగా ఉన్నాను. నా ఎదురుగా ప్రకాశమయమైనటువంటి దివ్య సూక్ష్మ శరీరంలో ఆ భ్రుకుటి స్థానంలో పరం జ్యోతి స్వరూపం పరమాత్మ నేను బాప్దాదా యొక్క సన్ముఖంలో సాన్నిధ్యంలో ఉన్నాను. బాబా తన పవిత్ర వరదాని హస్తాన్ని నా తల మీద పెట్టి సర్వశక్తివాన్ భవ, యోగీ భవ, పవిత్ర భవ అని అని వరదానాలు ఇస్తున్నారు. నేను బాబా ఛత్రఛాయలో, బాబా సాన్నిధ్యంలో సురక్షితంగా ఉన్నాను. నేను మరియు నా తండ్రి, నా చుట్టూ పవిత్రత, దివ్య ప్రకాశం. ఈ ప్రకాశంలోకి ఏదీ ప్రవేశించలేదు.
నేను పవిత్ర దివ్య ప్రకాశం యొక్క ఓరాలో, ఆ వాయుమండలంలో సురక్షితంగా ఉన్నాను. బాబా, మీరు నాకు జీవితాన్ని, నూతనమైన అలౌకిక జీవితాన్ని ప్రభు ప్రసాదంగా ఇచ్చారు. మీరు నా జీవన సాథి తండ్రి. ప్రతి పరిస్థితిలో, ప్రతి క్షణం మీ తోడుతో, మీ వరదానాలతో, మీ శక్తులతో ఫలింపబడుతూ నేను సురక్షితంగా ఉన్నాను. ఆహా, ఏమి నా సౌభాగ్యము! భగవంతుడే నాకు తల్లి, తండ్రి, జీవన్ సాథి, సహచరులు. ఈ జీవన రూపీ నావను ఈ విషయ సాగరం నుంచి క్షీరసాగరంలోకి తీసుకెళ్లేటువంటి ప్రభు, నా మనస్సు చాలా ఆనందంగా, ప్రశాంతంగా, దివ్యంగా ఉంది. బాబా నా మస్తకంలో విజయీ తిలకాన్ని దిద్దుతున్నారు. సఫలతా మురత భవ, సంపూర్ణ పవిత్ర భవ, విజయీ భవ. ఎలాంటి పరిస్థితి వచ్చినా బాబా అని పిలిస్తే చాలు, నేను హాజరైపోతాను అనే మాటలు నా చెవులలో ప్రతిధ్వనిస్తున్నాయి. బాబా, నాకెంతో సంతోషంగా ఉంది. నా మనస్సు అశాంతిగా, బాధతో, చింతతో ఉన్నప్పుడు నా మనస్సుని నీ ప్రేమతో, నీ శక్తులతో, నీ వరదానాలతో, నీ పవిత్ర దృష్టితో దాన్ని ప్రసన్నంగా, ప్రభు ప్రసాదంగా చేశారు. నేను స్వప్నంలో కూడా ఇంత భాగ్యాన్ని ఊహించలేదు తండ్రి. ఇప్పుడు ఇప్పుడు నా చేయి స్వయంగా భగవంతుని చేతిలో ఉంది. ఇంతకంటే గొప్ప భాగ్యం ఇంకేముంది? నా హృదయంలో ఆ పవిత్రమైన సర్వశక్తివంతుని దివ్య స్వరూపం నా నయనాలలో లైట్ మైట్ ఈశ్వరుని యొక్క దివ్య ప్రకాశం నా మాటలలో ఎప్పుడూ ఈశ్వరుని యొక్క జ్ఞానామృతం, ప్రభు వరదాని మాటలు నా మనస్సులో సర్వాత్మల పట్ల శుభ భావన, శుభకామన, నిస్వార్థమైన నిష్కల్మషమైన ప్రేమ. నా బుద్ధిలో జ్ఞానామృత ధార. బాబా, మీరిలా నా జీవితాన్ని ప్రభు ప్రసాదంగా చేశారు. మీరు నిరహంకార సేవ దారి అయి సర్వశక్తులతో నా బుద్ధి రూపీ జోలెను నింపుతూ ప్రతి పరిస్థితిలో, ప్రతి క్షణం నాకు తోడుగా నిలిచారు. నా బుద్ధిని పారస్ఫూర్తిగా చేశారు. ఇప్పుడు నేను ప్రభు తండ్రి ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను. నా చుట్టూ దివ్య పవిత్ర ప్రకాశం, ప్యూర్ పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ డివైన్ సర్కిల్లో సురక్షితంగా ఉన్నాను. ఈ ఓరా, ఈ వాయుమండలం, ఈ వైబ్రేషన్స్ ఈ సర్కిల్లోకి ఏదీ ప్రవేశించలేదు. అలా అలా నేను బాబా ఛత్రఛాయలో ఆనందంగా ఉన్నాను. ఇప్పుడు నా మనస్సులో ఒకే ఒక సంకల్పం, బాబా నేను నీ సమానంగా తయారు కావాలి. నీ సంకల్పం ఏదైతే ఉందో అదే నా సంకల్పం. నీ మాట ఏదైతే ఉందో అదే నా మాట. నీవెలాంటి కర్మలు చేసి చూపించావో నేను అలాంటి దివ్య కర్మలే అలా అలా బాబా సమానంగా అవ్యక్త ఫరిస్తాగా, శాంతి ఫరిస్తాగా, పవిత్ర ఫరిస్తాగా, మనస మహాదాని ఆత్మగా తయారు కావాలి.
నేను ఆత్మను, బాబా యొక్క హృదయ సింహాసనాధికారి ఆత్మను. నా హృదయంలో తండ్రి బాబా, బాబా హృదయంలో నేను. ఎవరు తండ్రి హృదయంలో ఇమిడిపోతారో వారెప్పుడూ సురక్షితంగా ఉంటారు. ఏ మాయా, ఏ పరిస్థితి, ఏ సమస్య, ఎలాంటి ప్రాకృతిక ఆపదలు కూడా వారిని ఏం చేయలేవు. నేనలా బాబా హృదయంలో, బాబా హృదయ సింహాసనాధికారి ఆత్మను. నా మనస్సు అమితానందం, అలౌకిక దివ్య ఆనందం. పొందాల్సింది పొందేశాను తండ్రి, ఇక పొందడానికి ఏమీ లేదు. అంత నిశ్చింతగా, ప్రసన్నంగా నీ సాన్నిధ్యంలో, నీ ఒడిలో నేను సురక్షితంగా ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు నా తల మీద సర్వశక్తివాన్ రుహానీ సర్జన్ వైద్యనాథ్ శివ్ బాబా యొక్క శక్తిశాలి healing energy, pure positive divine energy, ఆ పవిత్రత కిరణాలు, ఆ శాంతి కిరణాలు ఆత్మనైన నన్ను శక్తిశాలిగా చేస్తూ నేను ధరించిన ఈ శరీరం కూడా నిరోగి శక్తిశాలిగా అవుతుంది.
అవినాశి సర్జన్ యొక్క హీలింగ్ పాజిటివ్ డివైన్ ఎనర్జీతో నా అంగాంగము కూడా శక్తిశాలిగా నిరోగిగా అవుతున్నాయి. నేను నేను పవిత్రత సూర్యుడు, జ్ఞాన సూర్యుడు బాబా యొక్క ఛత్రఛాయలో సంపూర్ణ సురక్షితంగా ఉన్నాను. సంపూర్ణ సురక్షిత స్థానం ఇది. దీనికోసమే ఎంతోమంది తపించారు, సాధన చేశారు, ప్రార్థించారు. కానీ నాకు నాకు ఇలా తండ్రి ఛత్రఛాయలో, అవినాశి సర్జన్ ఛత్రఛాయలో ఉండే భాగ్యం లభించింది. ఆహా, ఏమి నా భాగ్యం! నేను పదమాపదం పదమాపదం ఆత్మను. నా అడుగు అడుగులో కూడా బాబా కోటాను కోట్ల రెట్ల భాగ్యాన్ని నింపుతున్నారు. ఇప్పుడు నేను ఇదే దివ్య అనుభవంతో నా కర్మక్షేత్రంలోకి, నా కార్యక్షేత్రంలోకి, నా సంబంధ సంపర్కంలోకి ఏ కర్మ చేస్తున్నా, నడుస్తున్నా, తిరుగుతున్నా, ఏ కార్యం చేస్తున్నా ఇదే భావన, ఇదే ఫీలింగ్, ఇదే కాన్షియస్నెస్. ఇలా నేను ఈ దివ్య అనుభూతితో జీవితాన్ని జీవిస్తాను. బాబా ఛత్రఛాయలో సురక్షితంగా ఉన్నాను. ఓం శాంతి.